ఇప్పుడు పాలకూరని ఒక ఐదు కట్టలు తీసుకున్నాను నేను.
హ్మ్.
ఇవి శుభ్రంగా కడిగేసుకున్నా.
ఓకే.
ఇప్పుడు ఇదిగో చిన్న చిన్న పీసెస్ కింద ఇదిగో ఇలా కట్ చేసేసుకుంటున్నాను, సరేనా?
సరే.
మధు ఇదిగోమ్మా, ఇప్పుడు నేను పాలకూర పప్పులోకి కందిపప్పు తీసుకున్నాను.
హ్మ్.
దాంట్లో కొంచెం శనగపప్పు, చాలా బాగుంటుంది శనగపప్పు వేయడం వల్ల.
ఓకే.
ఏ కంపల్సరీ వేసుకోవాలి, పాలకూర పప్పులో సూపర్ ఉంటుంది.
హ్మ్.
సరేనా? మనకి ఎంత కందిపప్పు కావాలో అంత తీసుకోవాలి.
సరే.
ఏ ఇప్పుడు నేను ఇవి రెండు కూడా కుక్కర్లో వేసుకుని ఒక త్రీ టైమ్స్ కడిగేసుకుంటా.
ఓకే. హ్మ్.
మధు ఇదిగో అమ్మ, ఇలాగా శుభ్రంగా కడిగేసుకోవాలి.
ఓకే.
ఏ ఇప్పుడు ఇందులో తగినంత వాటర్ వేసుకోవాలి, మనం కుక్కర్లో పెడతాం కాబట్టి, సరేనా?
హ్మ్.
ఇగో ఇందులో ఓ రెండు ఉల్లిపాయలు ఇలా చీరికల కింద
హ్మ్.
ఉల్లిపాయలు వేసుకుంటే బాగుంటుంది. పచ్చిమిర్చి ఒక ఆరు, ఏ పచ్చిమిర్చి కారం తక్కువ వేసుకుని పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే సూపర్గా ఉంటుంది.
ఓకే.
ఏ
హ్మ్.
ఇక మనం కట్ చేసుకున్న పాలకూర ఇది కూడా ఇందులో వేసేస్తున్నాను.
ఓకే. మామూలుగా వండుకునేటోళ్ళు?
మామూలుగా వండుకునేటోళ్ళు ముందు పప్పును అది కడిగేసుకుని ఉడికించేసుకోవాలి.
ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఏసి.
ఉడికించేసుకున్నాక కొంచెం ఉడుకుతుంది అనిపించుకొని పాలకూర కూడా వేసేసుకుంటే పచ్చిమిర్చి అవిని ఉడుకుతూ ఉంటుంది.
హ్మ్.
ఇక అందులో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ పసుపు. ఏ పచ్చిమిర్చి ఎక్కువ ఉన్నాయి కాబట్టి కారం ఏమి వేయక్కర్లేదు ఎక్కువ.
ఓకే.
ఇప్పుడు మనం విజిల్స్ వేయించేద్దాం. మధు ఒక ఆరు విజిల్స్ దాకా రప్పించేస్తాను, సరేనా?
హ్మ్. ఓకే.
నేను అది ఉడికే లోపల ముందే చూడు చింతపండు మనం ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టేసుకున్నాను. అది ఉడికే లోపల నానిపోద్ది కదా మెత్తగా, సరేనా?
హ్మ్. అవును.
మధు ఇదిగో అమ్మ, మనకి పప్పు పాలకూర ఉడికిపోయింది.
హ్మ్. ఓకే.
దీన్ని ఏమి పప్పు గుత్తితో ఏమి నలిపేయక్కర్లేదు, ఏ ఇలా కలుపుకుంటే చాలు, ఓకేనా?
హ్మ్.
మధు మామూలుగా వండుకునేటోళ్ళు కూడా ఇలా మెత్తగా ఉడికించుకోవాలి.
హ్మ్.
ఇంకోటి శనగపప్పు ఉంది కదమ్మా, అది నలిపేయడం వల్ల టేస్ట్ అనిపించదు, మధ్య మధ్యలో చక్కగా తగులుతూ ఉంటే సూపర్గా ఉంటుంది, అర్థమైందా?
హ్మ్.
అందుకే నలపొద్దు అంటున్నాను. పప్పు ముందు మెత్తగా ఉడికేలా చేసుకోవాలి. ఇప్పుడు అందులో మనకి చింతపండు ఇదిగో నానబెట్టుకున్నాం కదా, అది ఇలా రసం తీసుకుని ఇందులో పోసుకోవాలి, సరేనా?
ఓకే. హ్మ్. ఓకే.
ఇప్పుడు మళ్ళీ ఇందులో తగినంత ఉప్పు, ఏ మనకి ఎంత ఉప్పు పడుతుందో అంతా వేసుకుని ఒకసారి పొయ్యి మీద పెట్టుకుని ఉడికించుకోవాలి.
హ్మ్.
మధు ఇప్పుడు కొంచెం వాటర్ కూడా వేసాను ఇందులో, ఇదో చూడు ఇలా ఉంటే ఇప్పుడు అది ఉడికి దగ్గర పడుతుంది, అవునా?
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ చింతపండు అది బాగా ఉడుకుతుంది, మంచి టేస్ట్ వస్తుంది, సరేనా?
ఓకే.
మధు ఇప్పుడు ఉడికిపోయిందమ్మ ఇది చూడు చక్కగా ఇలా ఉండాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం.
సరే. హ్మ్.
మధు ఇప్పుడు పప్పు తాలింపులోకి వెల్లుల్లిపాయ ఒకటి పెద్ద సైజు తీసుకున్నాను, చితగొట్టేసుకున్నా, ఇంగువ, ఎండుమిర్చి, ఆవాలు ఒక స్పూను, ఒక స్పూన్ జీలకర్ర, కలిమాకు, ఇవన్నీ కూడా ఇక్కడ ఆయిల్ పెట్టుకున్నాను వేసుకుంటున్నానమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మధు ఇప్పుడు ఏగిపోయినాయమ్మా, తాలింపు వేసుకుందాము.
ఓకే.
బంద్ చేసేస్తున్నా. ఈ కుక్కర్ ఇక్కడ పెట్టుకుని మనకి పాలకూర పప్పు రెడీ.
ఏ సూపర్. మష్రూమ్ పకోడి స్టార్ట్ చేస్తున్నావా?
స్టార్ట్ చేస్తున్నానమ్మా. ఇదిగో నేను ఇప్పుడు ఒక ప్యాకెట్ తెప్పించాను మష్రూమ్స్. ఏ ఇప్పుడు ఇది క్లీన్ చేసుకుందాం ఫస్ట్.
హ్మ్. సరే. హ్మ్.
మధు ఇదిగో అమ్మా, ఇలా క్లీన్ చేసేసుకోవాలి. ఏ
ఓకే.
పైన మనకి మురుకుగా ఉంటుంది కదా, ఇలా తీసుకోవడం వల్ల మంచిగా నీట్గా అయిపోతుంది.
హ్మ్.
అంతే, ఇలా క్లీన్ చేసుకోవాలి.
వైట్‌గా.
వైట్ వచ్చేసింది, మురికంతా పోయి అలా వైట్ వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
మధు ఇదిగో ఇలా క్లీన్ చేసేసుకోవాలి. ఏ శుభ్రంగా మూడు సార్లు కడిగేసుకున్నాను దీన్ని, సరేనమ్మా?
ఓకే. హ్మ్.
ఇప్పుడు కట్ చేసేసుకుందాం.
సరే.
ఇలాగా నాలుగు పీసుల కింద కట్ చేసుకుందాం.
హ్మ్.
ఏ బాగుంటుంది పకోడీకి.
ఓకే.
మధు ఇలా పీసెస్ కింద కట్ చేసేసుకోవాలి.
హ్మ్.
ఏ ఇప్పుడు ఇందులో మనం నాలుగు స్పూన్లు మైదా
హ్మ్.
ఇలా పెద్ద పెద్దగా తీసుకోవాలి.
ఓకే.
ఇంకో నాలుగు స్పూన్లు కార్న్ఫ్లోర్.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఇందులో ఇదిగో ఒక స్పూన్ కారం, పసుపు, తగినంత ఉప్పు, కొంచెం చికెన్ మసాలా పౌడర్ వేసాను, బాగుంటుంది టేస్ట్.
హ్మ్.
ఇవన్నీ ఇందులో వేసేసుకుంటున్నాను.
ఓకే.
ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. మధు ఒక స్పూను ఇలాగా అల్లం పేస్ట్.
హ్మ్. ఓకే.
ఇప్పుడు బాగా కలపాలి.
హ్మ్.
కొంచెం కొంచెం వాటర్ వేసుకుని మధు ఇదిగోమ్మ ఇలాగా ఇప్పుడు బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఆయిల్ కాగింది, ఇందులో వేసేస్తున్నాను.
ఓకే.
చాలా బాగుంటుంది కదా మధు మష్రూమ్ పకోడీ, ఇంకా చికెన్ పకోడీ లెక్క సూపర్గా ఉంటుంది.
హ్మ్. చాలా బావుంది.
మధు ఇలా వేపేసుకోవాలి.
హ్మ్. ఓకే.
అలా కరకరలాడుతూ రావాలి,
హ్మ్.
క్రిస్పీ క్రిస్పీగా.
సూపర్.
అది ఇప్పుడు సెకండ్ వాయి కూడా వేసేస్తున్నానే.
హ్మ్.
ఈ పిండిని ఇలా కాస్త పట్టుకుని దాంతో వేస్తే లాస్ట్కి పిండి మిగలకుండా ఉంటుంది.
హ్మ్.
ఒక్కొక్క దానికి బాగా పట్టుకుంటుంది మంచిగా.
ఇది చికెన్ పకోడీ వేస్తున్న స్మెల్లే వస్తుంది.
<laughs> అన్నీ మరి మసాలా అవన్నీ వేసాం కదా, అది దానివల్ల.
ఆ!
మధు ఇదిగోమ్మా మష్రూమ్ పకోడీ రెడీ.
హ్మ్. సూపర్.
<laughs>
క్రిస్పీ క్రిస్పీగా భలే ఉంది.
భలే ఉందా?
హ్మ్.
చాలా బాగుంది. మధు ఇదిగో వేడి వేడిగా రైసు, పాలకూర పప్పు, మష్రూమ్ పకోడీ.
హ్మ్. సూపర్.
చాలా బాగుంది.
హ్మ్. హ్మ్.
మధు ఇలా కలుపుకొని ఆహా సూపరు. ఆ శనగపప్పు అది వేసాం కదా, ఆ పచ్చిశనగపప్పు వేసుకోవాలి, చాలా బాగుంటుంది టేస్ట్, అదిరిపోతుంది.
హ్మ్.
చాలా చాలా బాగుంది. ఇంకా మష్రూమ్, ఇంకా పప్పు అన్నం తింటూ అలాగా ఏదో చికెన్ ఫ్రై తింటున్నట్టే. సూపర్ ఉంది మష్రూమ్ పకోడీ.
చాలా బావుంటది.
పప్పు పాలకూర మష్రూమ్ పకోడీ అదిరిపోయింది, చాలా చాలా బాగుంది.